ముఖ్యంగా మహిళలు కానీ యువత కానీ అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుందామని స్పష్టంగా ఆ కూటమిని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మళ్ళీ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పని నాయకుడిగా ఈ 5 సంవత్సరాల పాటు తన పరిపాలన మళ్ళీ మాకు కావాలి, జగన్మోహన్ రెడ్డి గారే కావాలి అనే నిదానంతో ఈరోజు ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అందరూ కూడా ఒకటి స్పష్టంగా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఏదైతే ఇచ్చిన మాట, ఇందాక చెప్పినట్టుగా మా శాసనసభలు చెప్పినట్టుగా 4 సంవత్సరాల 11 నెలలు వాలంటీర్లు దొంగలు అన్నాడు, మూటలు మోసేవాళ్ళు అన్నారు, ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేవాళ్ళు అన్నారు, రకరకాల మాట్లాడిన వీళ్ళు ఏదైతే పెన్షన్ని వాలంటీర్లు కాదు అధికారుల చేత ఇవ్వాలని చెప్పిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ ఏ విధంగా పటిష్టంగా పనిచేస్తుంది, దానివల్ల ఎంతమంది ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఆ ఇబ్బందులు కేవలం 10 రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే తలికే ఒక్కసారి ఉలిక్కిపడి చంద్రబాబు నాయుడు గారు ఆయన మళ్ళీ లోపల ఉన్న అబద్ధాల కోణం తీసి నేను 5,000 కాదు 10,000 ఇస్తాను అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు ఎంత భయం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజల్లోకి నాటుకోపోయి ఉన్నాడని చెప్పేదానికి కేవలం ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఈరోజు ప్రజలు వచ్చే స్వచ్ఛంగా వచ్చే ఈరోజు ఊర్లు ఊర్లు అసలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దిగి ప్రతి ఒక్కరిని కూడా బాగలేని వాళ్ళ గారి నుంచి ఎవరైనా వచ్చినా కూడా దిగి పలకరిస్తూ వాళ్ళని ఏమైనా అక్కడికక్కడికే స్పాట్గా చేసే తీరు కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఆ కూటమిని నమ్మే పరిస్థితి లేదు. 2019 మళ్ళీ ఈ రాష్ట్రంలో రిపీట్ అవబోతూ ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంలో ఏదో మాట్లాడాడు. ఆయన రాష్ట్ర నాయకుడు, ఆఖరికి పిఠాపురంకి ఆయన చెప్పుకుంటుంటాడు, నేను రాష్ట్రాన్ని నేను తొక్కుతా, నేను తాట తీస్తా, నేను తోలు తీస్తానని చెప్పి పిఠాపురం ఎమ్మెల్యే నియోజకవర్గానికి పరిమితమైపోయి ఆడే అతుక్కోపోయి ఉన్నాడు. ఎందుకంటే ఈసారి ఇది కూడా ఎట్టా ఎగురుతుంది అనుకోండి పిఠాపురం కూడా, ఆ రిజల్ట్ కూడా చూస్తూ ఉన్నాం. అది వదిలేసి ఆయన తీసుకుంది 21 సీటు. ఆ 21 సీట్లో ఒకటి గెలసద్దా, రెండు ముందు రెండు ఉంటుందా, తర్వాత ఒకటి ఉంటుందా అని కూడా తెలియని పరిస్థితుల్లో ఆయన ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మేము అధికారంలో రాగానే తీహార్ జైల్లో పెడతా, ఇంకో దగ్గర పెడతా, ఎందుకు ఎదవ ప్రగల్భాలు, దేనికని? జైలు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి 2000 ముఖ్య అరిసి అరిసి 5 సంవత్సరాలు గింజుకున్నారు. కేంద్ర ప్రభుత్వంతో మీరే ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో మధ్య 5 సంవత్సరాల పాటు, 5 సంవత్సరాల పాటు వాళ్ళతో ఉన్నారు. ఏం పీకారు? ఏమీ పీకలేకపోయారు. ఈరోజు వచ్చి నేను ఆయన పెడతా, ఈయన్ని పెడతా, ఈయన్ని పెడతా, యదవ ప్రగల్భాలు, సినిమా డైలాగులు మాని ప్రజలు సినిమా డైలాగులు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలు స్పష్టంగా ఈరోజు తీర్పు ఇవ్వబోతున్నారు. పల్నాడు జిల్లాలో 7కు 7 నియోజకవర్గాలు గెలవబోతా ఉన్నాం. తప్పకుండా 7 శాసనసభ స్థానాలు ఒక పార్లమెంట్ స్థానం కూడా తప్పకుండా గెలవబోతా ఉన్నాం. మంచి మెజారిటీతో మా శాసనసభ్యులు కానీ పార్లమెంట్ కూడా గెలవబోతా ఉన్నాం. దీనికి ఈ పల్నాడులో జరిగిన సభలు, ర్యాలీలు, స్పందన మేము చెప్పేది కాదు. 11 గంటలు, 12 గంటలు, 1 గంటకి 3-4 గంటలు జగన్మోహన్ రెడ్డి గారు 11 గంటలకు వస్తారనుకుంటే 2 గంటలకు వచ్చే పరిస్థితి ఉన్నా కూడా ఎండలో నిలబడి ముసలి వాళ్ళు, మహిళలు ఆయన్ని చూడాలా, ఆయన్ని రిసీవ్ చేసుకోవాలా, వాళ్ళ మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 సంవత్సరాల సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఎక్కడ ఎవరు మధ్యలో దళారుల వ్యవస్థ లేకుండా ఇచ్చిన సంక్షేమం, దానికి మద్దతుగా మాకు అండగా ఉన్న జగనన్నకి మేము అండగా ఉండాలి అని వచ్చిన తీరు ఈరోజు ఎన్నికల్లో ఈ ర్యాలీల్లో కానీ ఈ స్పందన చూస్తూ ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు స్పష్టమైన తీర్పు రాబోతూ ఉంది. ఆఖరికి జనాలు లేక ఆ సభలు విలవల్లాడుతుంటే జనాలు తాకిడి తట్టుకోలేక ఈ సభలు కానీ ఈ బస్ యాత్ర కానీ జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలకు సంబంధించి ఏదైతే వినుకొండ కానీ, పిడుగురాళ్ళు కానీ, మధ్యలో కానీ, సత్తెనపల్లి కానీ ఈ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాలు సమష్టిగా నాయకత్వం కానీ కార్యకర్తలు ఏదైతే భుజాన్ని వేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు, మీ దీవెనలు ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంపీగా మాకు, మా 7 మంది శాసనసభ్యులకి ఇదే మీ ఆశీస్సులు ఇవ్వాలని రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మంచి మెజారిటీ ఇచ్చి తప్పకుండా అదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సంక్షేమ పరిపాలన, అభివృద్ధి పరిపాలన రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.